హాయ్ ఫ్రెండ్స్, మా mummy two years back dragon fruit ఇంత మొక్క తెచ్చింది. అది పెద్ద టబ్బులో నాటింది. టూ ఇయర్స్ అయినా కూడా కాయలు రావట్లేవు అని తీసి పీకేద్దాం అనుకున్నాం. అయితే మా మమ్మీ తీసేద్దాంలే ఇప్పుడు అని మొత్తం చూస్తుంది. అయితే చూస్తున్నప్పుడు ఈ చిన్న మొక్క కనిపించింది. ఇది కొన్ని రోజులకు పువ్వు అవుతుంది, ఇంకా కొన్ని రోజులకి పండు అవుతుంది. దాని తర్వాత నేను కోసుకొని తింటా. ఇది pink and pink dragon fruit అన్నమాట. First fruit వచ్చింది మాకు. ఇట్లాంటి షార్ట్స్ ఇంకొన్ని కావాలంటే ఈ ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ గంట సింబల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. చూడండి ఫ్రెండ్స్, టూ డేస్కే పువ్వు అయింది. ఇంకొన్ని రోజుల పండు అవుతుంది. దాని తర్వాత నేను కోసుకొని తింటా. పండు అయిన తర్వాత ఇంకో వీడియో కూడా చూపిస్తా. ఇంకో ఇక్కడ ఉంది పండు. ఇక్కడ ఈ పువ్వు ఒక్క రోజులోనే ఎండిపోతుంది. అందుకనే స్కూల్కి పోయే ముందు దెబ్బ దెబ్బ తీసేస్తున్నాం. వన్ మంత్ అయింది ఫ్రెండ్స్. చూడండి, నెల రోజుల తర్వాత పండు అయింది. చూడండి, మా ఇంట్లో డ్రాగన్ ఫ్రూట్ కాసిందో. ఇంకా టూ డేస్ చూస్తా, పెద్దగా అవుతుందేమో, తర్వాత తెంపుకొని తింటా. ఫ్రెండ్స్, dragon fruit మంచి సైజ్ వచ్చింది, తెంపుతున్నా నేను. అన్ని చీమలు ఉన్నాయి. కట్ చేసి చూపిస్తా. వావ్ వావ్.